జై శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. అయితే ముందుగా మనము అంటే నా ఎల్నేజ్ ప్రకారంగా మాత్రమే చెబుతున్నా, ఎవరిని ఉద్దేశించి కాదు. నేను పార్టీలకి అతీతం, మనుషులకి అతీతం, అంటే పార్టీలో ఉన్నటువంటి శ్రేణులకి అతీతం. నేను కేవలం నా పరిజ్ఞాన ప్రకారంగా నేను ఎల్నేజ్ చేసిన దాని ప్రకారంగా మాత్రమే చెప్తున్నా. తెలియచేయాలి కాబట్టి ఒక గురువు మంచి తెలియచేయాలి, చెడు తెలియచేయాలి. ఇప్పుడు ఇది మంచా చెడో కాదు, నేను తెలి నేను చూసింది అంటే నా ఒక పరిజ్ఞాన ప్రకారంగా నేను చూసింది నేను మీకు తెలియజేయాలనుకుంటున్నా, షేర్ చేస్తున్నా. అయితే ఈ వీడియో మీ అందరి కోసం. అయితే మన మాధ్యమం ద్వారా తెలియచేయగలిగింది ఏంటంటే కనుక, మనకి ఆంధ్రప్రదేశ్ ఏదైతే మనకి ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ఉందో, ఆంధ్రప్రదేశ్లో ఈరోజు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో, ఈ కూటమి ప్రభుత్వంలో జనసేన, టీడీపీ, అలానే బీజేపీ ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో, ఈ కూటమి ప్రభుత్వంలో పాలన, వారి యొక్క ఆచరణ, వారి యొక్క ఏదైతే పద్ధతి ప్రకారం ఉందో ఆ విధంగా ఈరోజు వెళ్తూ ఉన్నారు. అయితే రానున్నటువంటి కాలంలో ఎలా ఉండబోతుంది, రాజకీయ వ్యవస్థ ఎలా మారబోతుంది అంటే కనుక ముందుగా మనం చెప్పుకోవాల్సింది అంటే మన ప్రధానమంత్రి మోడీ గారు. ఈ యొక్క మోడీ గారు ప్రధానమంత్రి ఆంధ్రప్రదేశ్కి వచ్చేసి కూటమిగా ఉన్నారు కాబట్టి రానున్నటువంటి రోజులు కూడా మంచి చేస్తారని అనుకుందాం. ప్రధానమంత్రి గారి గురించి ఇంకంతకన్నా ఇప్పుడు ఇప్పుడైతే మాట్లాడేది అయితే ఏమీ లేదు. మరొకటి టీడీపీ. ఈ టీడీపీలో ఉన్నటువంటి ప్రధాన క్యాడర్ ఎవరైతే చంద్రబాబు గారు ఉన్నారో, ఈ చంద్రబాబు గారు ఒక రానున్నటువంటి కాలంలో కొంతమేర సీట్లు కానీ, కొంతమేర ఆలోచన కానీ, కొంతమేర క్రయ ప్రక్రియ కానీ తగ్గేటువంటి విధానం అయితే కనబడుతుంది. రానున్నటువంటి కాలంలో కొంతమేర కొంతమేర వీరికి టీడీపీకి అయితే కాంట్రవర్సీస్, టీడీపీకి అయితే కొన్ని రకాల చిక్కులు తప్పవని చెప్పొచ్చు. అయితే ఇక మోతే మనము కూటమి ప్రభుత్వంలో చివరిగా జనసేన. ఈ జనసేన ఏదైతే ఉందో ఇది కొంచెము ముందు ముందుగా పుంజుకునేటువంటి అవకాశాలు మెండుగా కనిపిస్తూ ఉన్నాయి. నెక్స్ట్ ఎలక్షన్లో సీట్లు పెరిగేటువంటి అవకాశం మెండుగా కనిపిస్తూ ఉంది. అలానే ఈ జనసేన శాసించేటువంటి స్థాయికి వెళ్ళగలదు అని మాత్రం ఖచ్చితంగా చెప్పొచ్చు. ఏదైతే జనసేన అధినేత మన పవన్ కళ్యాణ్ గారు ఉన్నారో, ఈ పవన్ కళ్యాణ్ గారికి కేంద్రం నుంచి కూడా సపోర్ట్ ఉంటుంది కాబట్టి కేంద్రం సంబంధించినటువంటి అక్కడ పదవులు కూడా పొందేటువంటి అవకాశాలు అయితే మెండుగా కనబడుతూ ఉన్నాయి. కేంద్ర స్థాయిలో ఒక ఉన్నటువంటి పదవులు కూడా స్వీకరించడం, కేంద్ర స్థాయిలో పాలన చేయడం కూడా మెండుగా కనబడుతూ ఉంది. కాకపోతే ఒక చిన్న విషయం అందరికీ కూడా ఒక చిన్న విషయం ఏంటంటే, ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం, ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వీరి మీద చెడు ప్రయోగాలు ఎక్కువగా జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరు గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇప్పుడు ప్రధానమంత్రి గారు మోడీ గారి దగ్గర మంచి గురువులు ఉన్నారు.
వారికి ఏ చెడు ప్రయోగం జరిగినా వెను వెంటనే దాన్ని చిటికలో తీసివేస్తారు. అయితే అలానే మనకి ముఖ్యమంత్రి గారు, ప్రజెంట్ ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఆయన మీద జరిగేటువంటి చెడు ప్రయోగాలకి అంత పెద్ద అయినటువంటి గురువులు ఆయన దగ్గర అయితే ఉన్నట్టు నాకు కనిపించలేదు. ఉన్నా కూడా కొంత సమయం పడుతుంది. ఆయనకి ఏదైనా చెడు జరిగితే తీసేదానికి కొంత సమయం పడుతుంది. కాబట్టి కొంచెం మెలకువగా ఆచి చూసుకొని ఉండాల్సినటువంటి సందర్భం. ఇకపోతే మన పవన్ కళ్యాణ్ గారు, ఈ పవన్ కళ్యాణ్ గారికి శత్రుత్వం కూడా ఎక్కువగా కనబడుతుంది. ఇలాగా చెడు చేసేటువంటి వారు కూడా ఎక్కువగా ఉన్నారు. మన ఎవరైతే పవన్ కళ్యాణ్ గారు ఉన్నారో ఈ యొక్క పవన్ కళ్యాణ్ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి చెడు ప్రక్రియలు జరిగేటువంటి అవకాశాలు మెండుగా ఉన్నాయి, జరుగుతున్నాయి కూడా. తన దగ్గర కూడా స్వచ్ఛమైనటువంటి గురువు కావచ్చు, విద్య వచ్చినటువంటి గురువు కావచ్చు, నా వరకైతే కనపడలేదు. అతని జాతక ప్రకారంగా అయితే రానున్నటువంటి రోజుల్లో గండం కూడా కనిపిస్తూ ఉంది. కాబట్టి ఎవరైతే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ఉన్నారో వీరు కొంచెం పార్టీలోనో పార్టీ శ్రేణులతోనో లేకపోతే ఆ కేడర్లోనో బిజీగానో వారికి ఉన్నటువంటి పదవుల ప్రకారంగా కొంచెం సమయం దొరకపోవడం ఉండొచ్చు. కానీ వారి గురించి కూడా ఒక మాటగా ఆలోచించుకోవాల్సినటువంటి సందర్భం వచ్చింది. ఇప్పుడు గనక అతను కొంచెం పాజిటివ్గా ఉంటే రానున్నటువంటి కాలంలో చాలా బాగుంటుంది, పాలన బాగుంటుంది. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు కూడా ఎక్కడైనా మంచి గురువు గారి దగ్గర సలహాలు తీసుకొని వారు కూడా పరిహారాలు చేసుకొని రెమెడీస్ చేసుకొని చేయించబడితే కనుక అతనికి చేయించబడ్డటువంటి క్రయ ప్రక్రియలు ఏదైతే ఉన్నాయో అవి కూడా చాలా ఉన్నాయి. అతనికి జరిగిందంటే బాగలముఖి భానుమతి విద్యలు. ఈ బాగలముఖి భానుమతి విద్యలు పవన్ కళ్యాణ్ గారికి జరగడం జరుగుతూ ఉంది. కాబట్టి వారు కొంత మెలకుగా ఉండేసి ఎవరైతే మంచి గురువు ఉన్నారో ఆ గురువు గారిని సందర్శించి అక్కడ మీ యొక్క సమస్యను మీరు ఏం చెప్పే అవసరం లేదు, ఆ గురువు గారు మీకు ఖచ్చితంగా మంచి చేస్తారు. మంచి గురువు వెనక పెట్టుకుంటే ఖచ్చితంగా కూడా పార్టీలోనే కాకపోయినా వేరే ఎక్కడైనా వెనకంజు వేయడం కానీ మడం తిప్పడం కానీ జరగదు, తల ఎత్తుకొనే ఉంటారు. ఎలా అయితే మనం బ్రతకాలనుకుంటామో అలానే బ్రతికి చూపిస్తాం. కానీ ఖచ్చితంగా అలా చేయాలంటే చెడు నుంచి బయటకు పడాలి. ఆ బయటకు పడాలంటే మీ వెనక ఒక శక్తి ఉండాలి. ఆ శక్తి ఒక గురువై ఉండాలి. ఆ గురువు మీకు ఎప్పటికీ పాజిటివ్ చేస్తూ ఉంటే మీరు అనుకున్న దానికి ముందుకు వెళ్తారు. ఒక పవన్ కళ్యాణ్ గారే కాదు, ప్రతి ఒక్క పొలిటీషియన్ కూడా, ఎందుకంటే రాజ్యాన్ని పాలిస్తారు కాబట్టి వారి మీద చెడు ప్రయోగాలు చేసేటువంటి వారు చాలా ఎక్కువైపోయినారు. వారందరూ కూడా మంచి గురువులకి ప్రతి వారంకి ఒకసారైనా లేదా మీకు ఏదైనా సలహాలు తీసుకుని గురువుల దగ్గర తీసుకుంటే వారు చేసేటువంటి మంచి చేయాలి అనుకుంటే కనుక మంచి చేస్తారు. మీకు జరిగినటువంటి చెడు అంతా కూడా తీసేసే విధానం ఉంటుంది. కాబట్టి మంచి గురువుని మీరు కలవండి. మీకు జరిగినటువంటి చెడుని తీసేసుకుంటే ఒకటి పవన్ కళ్యాణ్ గారు విన్నట్టయితే కనుక వారికి ఒక చిన్న విన్నపం, మీకు ఆందోళన, చికాకు, చిరాకు, హెడేక్, నిద్ర పట్టకపోవటం, బాడీలో బ్లడ్ సర్క్యులేషన్ సరిగా లేకపోవటం, ఎక్కడైతే బాడీ మొత్తం కూడా తెలియకుండా పెయిన్స్ రావడం, అలసట రావడం, కొంచెం దూరం నడగానే అలసట రావడం, ఇలాంటివి ఉన్నాయి, స్టార్ట్ అయినాయి. తర్వాత తలనొప్పి, వన్ సైడ్ తలనొప్పి వస్తుంది, ఇలాంటివి స్టార్ట్ అయింది. Back pain, L four L five ఇవన్నీ కూడా మీకు స్టార్ట్ అయినాయి. అలా తర్వాత తొడల దగ్గర నుంచి అరికాల వరకు చురుకులు, మంటలు రావడం. నాకు తెలిసి పవన్ కళ్యాణ్ గారికి ఈ యొక్క స్కిన్ ప్రాబ్లమ్స్ కూడా వచ్చేటువంటి అవకాశాలు మెండుగా ఉన్నాయి. నేను చెప్పినటువంటి ఏదైతే మీలో జరుగుతుందో ఇవన్నీ కూడా మీకు ఆరోగ్య సమస్యలు కాదండి, మీకు ఖచ్చితంగా ప్రయోగం జరిగింది. నేను ఖచ్చితంగా చెప్తున్నా, మీకు ఖచ్చితంగా ప్రయోగం జరిగింది. ఆ ప్రయోగానికి మంచి గురువుగారి దగ్గరికి వెళ్ళి తీయించుకోండి. హండ్రెడ్ పర్సెంట్ తీయించుకుంటే మీకు థౌజండ్ పర్సెంట్ బాగుంటుంది. కాబట్టి నేను చెప్పినటువంటి విధి విధానంగా, నేను చెప్పిన వాటిల్లో మీకు ఏ సమస్య ఉన్నా, నేను చెప్పిన వాటిల్లో ఎలాంటి సిమ్టమ్ మీలో ఉన్నా కూడా మీరు ఖచ్చితంగా గురుగారి దగ్గరికి వెళ్ళాల్సిందే. మీకు జరిగిందా లేదనే దానికి మీకు సిమ్టమ్ చెప్పా. సరిగా తినకపోవడం, తిన్నది అరక్కపోవడం, ఇలాంటి వీటిల్లో ఖచ్చితంగా మీకు ఉంటుంది. అయితే మీరు గురుగారి దగ్గరికి వెళ్తే మీకు అన్నీ కూడా సమకూరుతాయి, అన్నీ కూడా మీకు సెట్ అవుతాయి. కాబట్టి ఈ రకమైన ప్రే చేసుకోవచ్చు. రాష్ట్రాన్ని కాదు రాజ్యాన్ని కూడా పాలించేటువంటి అదృష్టం, అవకాశాలు మీ అందరికీ ఉన్నాయని నేను కోరుకుంటా ఉన్నాను. జై శ్రీమన్నారాయణ.